శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023 సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ తెలుసుకునే దాంట్లో భాగంగానే ధనురాశి అంటే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనురాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ ధనురాశి వారి యొక్క గ్రహగతుల్ని ఈ ఏప్రిల్ నెలలో కాస్త గమనించినట్లయితే ధనురాశి నుంచి మూడవ స్థానంలో శని సంచారం జరుగుతోంది. ఏలినాటి శని అనేటువంటిది వెళ్ళిపోయింది, జనవరిలోనే వెళ్ళిపోయింది. కానీ దాని తాలూకు పూర్తి శుభ ఫలితాలని మార్చి నుంచి మొదలవుతుంది. ఏప్రిల్ నుంచి పరిపూర్తిగా పొందేటువంటి అవకాశం ఈ ధనురాశి వారికి గోచరిస్తోంది. దీనికి కారణం ఏంటంటే మందగ్రహమైనటువంటి శనీశ్వరుడు ఫలితాలు ఇచ్చేటప్పుడు కొద్దిగా స్లోగా ఇస్తాడు కనుక ఈ మాసం నుంచి శనీశ్వరుడు ఇచ్చేటువంటి శుభ ఫలితాలన్నీ పొందగలుగుతారు. ఈ విషయం ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే చాలామంది అడుగుతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు, ఇన్నాళ్ళు ఏలినాటి శని యొక్క బాధల్ని అనుభవించాం, మరి ఏలినాటి శని వెళ్ళిపోయింది జనవరిలోనే, కానీ ఫిబ్రవరి మార్చి ఎన్ని నెలలు గడుస్తున్నాయి, కానీ మాకు కావాల్సినటువంటి మేము అనుకున్నటువంటి స్థాయికి మేము ఎదగలేకపోతున్నాం, మేము అనుకున్న కార్యక్రమాలు చేయలేకపోతున్నాం, మేము ఊహించినటువంటి స్థితికి చేరడానికి ప్రయత్నం చేస్తుంటే ఆటంకాలు వస్తున్నాయి, కనుక మాకు ఏలినాటి శని ఉన్నా ఒకటే వెళ్ళినా ఒకటే అనుకుంటూ ఉంటారు. కానీ అదేం కాదు. ఈ మాసం నుంచి ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత తృతీయ స్థానంలో శని సంచారం జరిగేటప్పుడు ఉండేటువంటి అత్యంత శుభ ఫలితాలన్నీ కూడా ధనురాశి వాళ్ళు తప్పనిసరిగా పొందగలుగుతారు. కారణం ఏమిటి అని అంటే శని కుంభంలో, స్వక్షేత్రంలో, మూల త్రికోణంలో మంచి ఫలితాలను ఇస్తాడు. అది కూడా త్రిషడాగత పాపహ అని ఈ మూడవ స్థానంలో ఉన్నటువంటి శని ధనురాశి వాళ్ళకి మేలు చేసి తీరతాడు. అటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి కనుక ఈ మాసంలో మీరు చేయవాలనుకున్నటువంటి కొత్త కార్యక్రమాలని నిరభ్యంతరంగా ప్రారంభించండి. కొత్త ప్రాజెక్ట్స్ చేపట్టాలన్నా చక్కగా మొదలుపెట్టి దిగ్విజయంగా పూర్తి చేసుకోండి. అలాగే కొత్త పనులు మొదలు పెట్టాలన్నా, కొత్త పనులు చేయాలన్నా, నూతనంగా గృహం నిర్మించాలన్నా, లేదా నూతనంగా ఏదన్నా కొనుగోలు చేయాలన్నా, ఏదైనా సరే ఈ మాసం మీరు చేయవచ్చు. మీ వర్క్ ప్లేస్లో కూడా మీ యొక్క ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. అది వరకు ఉన్నటువంటి టెన్షన్, ప్రెషర్ అయితే మీకు ఉండదు. కనుక ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా మీకు ఈ శనీశ్వరుడు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఏప్రిల్ 15వ తారీఖు వరకు సుమారుగా గురుడు మీనరాశిలో స్వక్షేత్రంలో చతుర్థ స్థానంలో ఉంటున్నాడు. తదుపరి పంచమ స్థానంలో మేషరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ గురుగ్రహ సంచారం వల్ల ధనురాశి వారికి ఎవరికైతే మగపిల్లలు ఉంటారో వాళ్ళ యొక్క అభివృద్ధి అనేటువంటిది చాలా బాగుంటుంది. వాళ్ళ అభివృద్ధిని చూసి మీరు చాలా సంతోషపడతారు. వారి జీవితంలో ముందడుగు వేయడానికి కానీ, వారికి శుభకార్యాలు జరిపించడంలో కానీ, అంటే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటివి జరిపించేందుకు మీ వంతు ప్రయత్నం మీరు చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. తద్వారా సంతానానికి మీకు మధ్య చక్కటి వారధి ఏర్పడుతుంది. గతంలో ఏమన్నా ఒకటి అర కొంచెం అభిప్రాయ భేదాలున్నా ఈ మాసం 15వ తారీఖు నుంచి తొలగిపోయేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ మాసం చెప్పవలసింది ఏంటంటే 14వ తారీఖు వరకు రవి చతుర్థ స్థానంలో ఉంటాడు. ఆ తరువాత మేషరాశిలో ప్రవేశించి, అంటే ఏప్రిల్ 14వ తారీఖు నుంచి లేదా ఏప్రిల్ 15వ తారీఖు నుంచి మే 15వ తారీఖు వరకు దాదాపుగా ఒక నెల రోజుల పాటు రవి మేషరాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కాలం ఏదైతే ఉందో ఈ కాలం మొత్తం కూడా రవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అత్యంత అనుకూలమైనటువంటి కాలం. కనుక ఈ నెల రోజుల పాటు ఎవరైతే సూర్య ఆరాధన చేస్తారో లేదా ఈ నెల రోజుల్లో ఆదివారం నాడు సూర్య దేవాలయాన్ని సందర్శిస్తారో, అలాగే ప్రతినిత్యం ఈ నెల రోజుల పాటు ఆదిత్య హృదయ పారాయణ చేస్తారో, సూర్య నమస్కారాలు చేస్తారో, వీటిల్లో ఏది చేసినా కూడా మీకు ఈ సంవత్సరం అంతా మంచి ఐశ్వర్యం, అంటే సువర్ణయోగం, మంచి ఆరోగ్యం తప్పనిసరిగా కలుగుతుంది. దీర్ఘరోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అంటే ఈ బీపీ, షుగర్ ఇటువంటివి దీర్ఘరోగాలుగా ఎంతోమందిని బాధ పెడుతూ ఉంటున్నాయి. వీటికి దాదాపుగా వైద్యం లేదని మా వైద్యశాస్త్రం చెప్తోంది. వీటి నుంచి వీటి యొక్క చెడ్డ ఫలితాల నుంచి తప్పించుకోవటానికైనా సరే ఈ నెల రోజుల పాటు సూర్య నమస్కారాలు చేయండి. లేదా ప్రతినిత్యం సూర్యోదయం వేళకు లేచి సూర్యుడికి కనీసం ఒక్క నమస్కారం చేయండి. ఇలా చేస్తే నమస్కార ప్రియో భాస్కరః అంటారు. సూర్యుడికి నమస్కారం చేస్తే చాలా సంతోషపడతాడు, మనకు కావాల్సినటువంటి ఆరోగ్యాన్ని ఇస్తాడు. మరి ఆరోగ్యాన్ని ఇవ్వటం అనేటువంటిది అందరికీ తెలిసిందే. మరి ఐశ్వర్యాన్ని ఇవ్వటం అనే దాంట్లో కారణం ఏమిటంటే, జ్యోతిష్శాస్త్రంలో కొన్ని మతాల ప్రకారం సువర్ణానికి అధిపతి గురుడవుతాడు, కొన్ని మతాల ప్రకారం సువర్ణానికి అధిపతి రవి అవుతాడు. కనుక సూర్యారాధన చేయటం వలన బంగారం అనేటువంటిది లభిస్తుంది. లభించడం అంటే కొనుగోలు చేయటం లేదా సంపాదించగలగటం ఇలాంటివి జరుగుతాయి. అది వారి వారి జాతక స్థాయిని బట్టి తప్పనిసరిగా జరుగుతాయి. ఇలా జరిగినప్పుడు ప్రపంచం అంతా కూడా బంగారం మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకనంటే ద్రవ్యాన్ని, దేశాల యొక్క ఆర్థిక స్థితిగతులని, మనుషుల యొక్క ఆర్థిక స్థితిగతులని శాసించేటువంటి ఆ బంగారాన్ని చేజిక్కించుకోవడానికి ఇదొక అవకాశం, ఆరోగ్యాన్ని చేజిక్కించుకోవడానికి ఇదొక మంచి అవకాశం. కనుక ఈ నెల రోజుల పాటు మీరు ఈ సూర్యారాధన చేయగలిగితే మీ మీ జాతక స్థాయికి తగ్గట్లుగా మీకు ఆ యోగం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. కనుక ఈ అవకాశాన్ని ధనుసు రాశి వారు వినియోగించుకుని సూర్యారాధన చెయ్యండి. ఇక పంచమ స్థానంలో రాహువు అలాగే బుధుడు సంచరిస్తున్నారు. అలాగే ఇక సప్తమ కేంద్రంలో సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. ఈ గ్రహగతుల్ని కాస్త పరిశీలిస్తే మీకు ఈ మాసంలో సంతానం రీత్యా మంచి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. సంతానం వల్ల మీకు కానీ మీ వల్ల సంతానానికి కానీ మంచి స్థితి కలుగుతుంది. అందున మగపిల్లలు ఉన్నటువంటి ధనురాశి వారికి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కాస్త స్త్రీ సంతానం విషయంలో మాత్రం కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అంటే వారి ఆరోగ్యపరంగా కానీ వారి జీవితంలో వాళ్ళు వేసేటువంటి అడుగుల రీత్యా కానీ కొంత ఇబ్బంది పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక సప్తమ స్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కొంత అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఇందా చెప్పినట్లుగా ఇటువంటి పరిస్థితి ఒక రకంగా రాకుండానే సూర్యారాధన చేయండి. కొద్ది సందర్భాల్లో మాత్రం జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ అప్పుడప్పుడు భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. అయితే దీనికి కారణం మీరు చెప్పవలసినటువంటి మాటని మరింత సూటిగా స్పష్టంగా చెప్పడం వల్ల కొంత అభిప్రాయ భేదాలు పెరిగే అవకాశం ఉంటుంది.
ఎవరైనా సరే పద్ధతిగా ఉంటేనే బాగుంటారు, పద్ధతిగా లేకుండా నాకు కనిపించద్దు, మీరు అందరూ మీ మీ పద్ధతుల ప్రకారం సిస్టమేటిక్గా డిసిప్లిన్డ్గా ఉండి తీరాలి అని కాస్త కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. ఇలా మీరు చెప్పినప్పుడు సహజంగానే ఎదుటి వాళ్ళకి నువ్వెవరు నాకు చెప్పడానికి అనేటువంటి ఒక రకమైన ఎవర్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చెప్పింది మంచి కావచ్చు, కానీ చెప్పే విధానాన్ని మార్చుకుంటే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. మాట్లాడేటప్పుడు నిజమైనా సరే సూటిగా మాట్లాడకుండా లోకాచారం ప్రకారం ప్రవర్తించగలిగితే ఈ ఘర్షణపూరితమైన వాతావరణాలని తప్పించుకోగలుగుతారు. ఇక మరి ముఖ్యంగా ఈ మాసం మీకు కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు, అలాగే బిస్కెట్ కలర్. మీరు వాడేటువంటి వాహనాలకి, అంటే మీరు ఒకవేళ కొనుగోలు చేయాలనుకున్నటువంటి వాహనాలకి బిస్కెట్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఉండేటట్లుగా చూడండి. లేదా గోల్డ్ కలర్ ఉన్నా కూడా పర్వాలేదు, అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఉండకూడని రంగు గ్రే కలర్, పొగ రంగు, ఇది మీకు పనికిరాదు. కనుక మీ వాహనాలకు అలా లేకుండా చూసుకోండి. ఇక మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 3. అంటే మీ వాహనాల్లో కానీ సెల్ ఫోన్ నెంబర్లో కానీ టోటల్ 3 వచ్చేటట్లుగా చూసుకుంటే మీకు అవి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. పనికిరాని రంగు ఏదన్నా ఉంది అని అంటే మీకు అది 8 అవుతుంది. కనుక మీ వాహనాల యొక్క టోటల్ 8 రాకుండా చూసుకోండి. సెల్ ఫోన్ నెంబర్ యొక్క టోటల్ కూడా వీలైనంత వరకు 8 రాకుండా చూసుకోండి. కలిసి వచ్చేటువంటి వారం గురువారం అవుతుంది. ప్రముఖుల్ని కలవాలన్నా, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా గురువారం నాడు మీరు దత్తాత్రేయ స్వామివారి ఆలయంలో కానీ, సాయిబాబా గారి మందిరంలో కానీ, దక్షిణామూర్తి దేవాలయంలో కానీ సద్గురువు యొక్క ఆశీస్సులు తీసుకుని మొదలుపెట్టేటట్లయితే గురువారం నాడు మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా శుక్రవారాన్ని చెప్పవచ్చు. అంటే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, అలాగే పెళ్లి సంబంధాలు మాట్లాడాలన్నా, అలాగే ప్రముఖుల్ని కలవాలన్నా శుక్రవారం నాడు వీలైనంత వరకు ఆ నిర్ణయాలు చేయకండి, అవాయిడ్ చేయండి. చేస్తే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఒకవేళ ఆ రోజు చేయవలసి వస్తే కుదిరినంత వరకు వాయిదా వేయండి. ఇక కుదరకపోతే దత్త మందిరంలో కానీ, ఇందాక నేను చెప్పినట్లుగా సాయిబాబా గారి మందిరంలో కానీ, దక్షిణామూర్తి స్వామివారి మందిరంలో కానీ సద్గురువు యొక్క ఆశీస్సులు తీసుకుని కానీ చేసేటట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. మీకు దైవానుగ్రహం అనేటువంటిది చక్కగా మిమ్మల్ని నడిపించే దిశగా మంచి గ్రహగతులు నడుస్తున్నాయి. కనుక ఈ మాసం నుంచి మీరు కావాల్సినటువంటి మంచి నిర్ణయాలని మీ అభివృద్ధి కోసం, మీ కుటుంబ అభివృద్ధి కోసం, సంతాన పురోగతి కోసం, మంచి పేరు ప్రతిష్టల కోసం మీరు నిర్ణయాలు చక్కగా తీసుకోవచ్చు. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం ఈ మాసం చాలా బాగుంది.
వీళ్ళకి కావాల్సినటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. కనుక ఈ వచ్చినటువంటి ఈ మంచి నెల, ఈ మంచి అవకాశాలని వినియోగించుకోండి. లాభస్థానంలో కేతువు కూడా శుభ ఫలితాలు ఇస్తున్నాడు. అధిక భాగం గ్రహాలన్నీ కూడా ప్రధాన గ్రహాలు కానీ అప్పటికప్పుడు నడిచేటువంటి గ్రహాలు కానీ మంచి ఫలితాలు ఇస్తున్నాయి. ఈ సమయాన్ని ముఖ్యంగా మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లోనూ మీరు చేయాలనుకున్నటువంటి ముఖ్యమైన పనులని మొదలుపెట్టండి. మొదలుపెట్టి విజయవంతంగా ముగించుకోగలుగుతారు. మొదలు పెడితే విజయవంతంగా ముగించుకోగలుగుతారు. దానికి కాకపోతే మీ జన్మ జాతక రీత్యా కానీ, ఇక్కడ నేను చెప్పినటువంటి వాటి రీత్యా కానీ కొన్ని పరిహార క్రియలను పాటించేటట్లయితే తప్పనిసరిగా శుభ ఫలితాలను పొందుతారు. మీరు అనుకున్నటువంటి విజయ అవకాశాలని చేజిక్కించుకోగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని ధనురాశి వారందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కటి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.